ఒక చెట్టుకు మూడు కిలోలు కాసినాయి పోయినసారి. ఇప్పుడు ఎట్లా వాడబడాలి, వాడపడకపోతే మళ్ళీ నీళ్ళు వదిలినాం అనుకో పూలు లాగవు, మళ్ళీ చెట్లు.
ఒక చెట్టుకు మూడు కిలోలు. Hi hello welcome to Rythu Samachara Vedika. ప్రస్తుతం వచ్చేసి మనం నల్గొండ జిల్లాలో ఉన్నాము. సో లాస్ట్ వీక్ మనము ఏపీ సైడ్ కూడా వెళ్ళాము. కర్నూలు కానివ్వండి, అదోని, ఎమ్మిగనూరు, బళ్ళారి కానివ్వండి, ఆలూరు కానివ్వండి. సో అన్ని మార్కెట్ మనం తిరుగుకుంటూ రైతు యొక్క సమస్యలు ఏ విధంగా సాగు చేస్తున్నారు మనం ప్రతిదీ తెలుసుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి నల్గొండలో మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నారు, మనతో పాటు ఉన్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మొక్క చూస్తుంటే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్ అయితే బాగుంది. వచ్చిన పూత వచ్చినట్లు పిందెలు అవుతున్నాయి, చాలా నీట్గా ఉంది. దగ్గర దగ్గర గనుపులతోటి ఇగురు చాలా నీట్గా ఉంది, ఎటువంటి సమస్య లేదు ఇందులో. పండగ సమస్య, ఎరుపు సమస్య, అదేవిధంగా మనకు వైరస్ సమస్య, ముడత సమస్య అనేది లేకుండా చాలా నీట్గా ఉంది. డ్రిప్ సిస్టంలో మిరప మిరప సాగు చేస్తున్నారు. నమస్తే అండి, పేరు సార్?
నమస్తే అండి, రామావత్ చంద్రు నాయక్.
రామావత్ చంద్రు నాయక్ గారు. ఏ ఊరు సార్ ఇది?
ఇది దేవతపల్లి కిందికి వస్తుందండి. మా మా తండా చింతపల్లి మండలంలో, భూమి దేవతపల్లి.
దేవతపల్లి, చింతపల్లి మండలం, దేవతపల్లి, నాంపల్లి.
దేవతపల్లి అంటే నాంపల్లి మండలం అండి, డిస్ట్రిక్ట్.
ఎన్ని ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది మొత్తం మూడు ఎకరాలన్నర వేసిన సార్, మూడున్నర ఎకరాలు వేసిన.
మూడున్నర ఎకరాలు మొత్తం. తేజ వెరైటీనా?
తేజ తేజ మూడు ఎకరాలు వేసిన, ఒక అర ఎకరం పైనే త్రీ ఫోర్ వన్ వేసిన సార్.
త్రీ ఫోర్ వన్ వేశారు. కారం మిర్చి కొంచెం, కారం మిర్చి కొంచెం మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది మనకు.
కారం మిర్చి తినదానికని అది కొంచెం వేసిన ఈసారి చూద్దామని.
ఈరోజు పదిహేడు వేలు వెళ్ళింది కారం మిర్చి త్రీ ఫోర్ వన్ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది.
అవును సార్. అయితే
ఓకే, ఇది మూడు ఎకరాలు ఇది మిరప సాగు.
ఇప్పుడు మూ మూడు ఎకరాలు సార్. మూడు ఇది అరవై డెబ్బై రోజులు, అరవై డెబ్బై రోజులు, అరవై డెబ్బై రోజులు
ఎన్ని రోజుల తోట ఇది? అరవై డెబ్బై రోజులు. మనం అటు నుంచి వస్తున్నాం కదా, మధ్యలో నుంచి కొట్టుకుపోయింది, కింద కూడా బాగా కొట్టుకుపోయింది.
పోయింది సార్. వర్షం
కొంచెం కొట్టుకో వర్షానికి కొట్టుకొని పోయిన దగ్గర చచ్చిపోయినాయి చెట్లు.
చాలా వరకు డ్యామేజ్. వర్షం ఇంకా ఏం చెప్పలేము కదా సార్, వర్షం పడ్డది, అది వర్షాలు బాగా పడ్డాయి, మొత్తం జాలైంది.
వర్షాలు బాగుపడ్డాయి, జాలైంది.
జాలై ఇంకా రైతులు ఆగం కానీ ఇంకేం చేస్తాం సార్ అది మొత్తము.
అవునవును.
ఇంకా ఇప్పటి వరకు నాలుగు సార్లు మందు ఫ్రై చేసిన, నాలుగు సార్లు నాలుగు సార్లు కొట్టిన.
దీనికి మందులు నాలుగు సార్లు కొట్టారు, డెబ్బై రోజుల తోటకి నాలుగు సార్లు కొట్టారు.
ఇప్పుడు ఉన్న వరకు అయితే పర్వాలేదు, పర్వాలేదు, మంచిగా ఉంది.
ఉన్న వరకు పర్లేదు. ఓకే,
ఇంకా పోయింది పోయింది, ఇంకా బాధపడితే కూడా రాదు, అది పోయింది పోయింది
రాదు అది. ఇప్పుడు ఇది నీట్గా ఉంది, గ్రోతింగ్ కూడా మంచిగా ఉంది, ముడత లేదు, ఇందులో పండాకు కూడా అసలు లేదు, గ్రీన్ గా ఉంది.
మంచి లేదు.
ఏం స్ప్రే చేశారు మీరు ఇంతకుముందు?
మేము అది ఇంతకుముందు వేరే మందులు చేసినాం. మళ్ళీ ఇప్పుడు నిన్న మన వర్షం తర్వాత ఒక మందు ఇచ్చిండ్రు మన కొండమల్లిపల్లి.
ఏది ఏమంది అది?
ఇది సార్, ఇది
ఇదేనా సార్? Spinny three D. Okay, ఇక్కడ కొండమల్లిపల్లిలో తీసుకున్నారు. ఎట్లా తెలుసు ఈ మందు మీకు?
కొండమల్లిపల్లిలో తీసుకొచ్చి మేము ఆడ మాకు యూట్యూబ్లో అది వస్తే, ఫోన్లో వస్తే చూసి ఆడిపోయి అడిగితే వాళ్ళు చెప్పిండ్రు.
ఫోన్లో వచ్చిందా? ఓకే ఓకే, అక్కడ వెళ్ళి తీసుకుపోయా తీసుకొచ్చారు. సో ఇది కొట్టడం ద్వారా మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు వర్షాల తర్వాత తోట డ్యామేజ్ అయింది కదా, దాని తర్వాత ఇది కొట్టారు మీరు, ఇది కొట్టడం ద్వారా ఎట్లా అనిపించింది మీకు?
మంచి ఇది మంచిగానే ఉంది సార్. ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది నేను కొట్టి, ఇప్పుడు ఎవరికైతే పర్వాలేదు. తోట మంచి పచ్చగా ఉంది, మళ్ళీ ఇగురు కూడా వస్తుంది, పూత కూడా ఉంది.
ఇంకా చూ- దానికి ఏ ముడత గిడత ఇప్పుడు ఏం లేదు సార్.
ముడత గిట్లా ఏమన్నా ఉందా?
ఇంకా మీరు కూడా చూస్తుంటారు కదా, ఉమ్, ముడత కూడా ఏం లేదు, మంచిగా ఉంది చేను, పర్వాలేదు.
ఏం లేదు. అవునవును, బాగుంది. ముడత
ఇది వాడటం కూడా మంచిది మనకి, ఆ, మంచి తోటకి.
మంచిది. అంటే గ్రోత్ మంచిగా వచ్చింది, నలుపుతనం మంచిగా వచ్చింది, పూత కథ మంచిగా వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ గనుపులు కూడా దగ్గర దగ్గర గనుపులు, చిట్టాకు ఇగుర్లతోటి చూడండి ఫ్లవరింగ్ ఎంత బాగా వస్తుంది, గ్రోతింగ్ ఎంత బాగుంది.
ఉమ్.
ఒకటే కొమ్మ మీద మనకు ఈ గనుపులు ఏ విధంగా వస్తున్నాయి, సైడ్ గనుపులు చూడొచ్చు, చాలా నీట్గా వచ్చింది.
నీట్గా ఉంది సార్ ఉన్న వరకు.
ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని థ్రెడ్ అనే ఇది కొట్టడం జరిగింది. ఇందులో మనకు ఏమేమి వచ్చినాయి?
అది మూడు ర- మందులు వచ్చినాయి, మూ రెండు డబ్బాలు పొడి మూడు వచ్చినాయి.
ఒక పొడి, మూడు మూడు దా బకెట్లో కలిపారా?
మూడు మూడు బకెట్లో కలిపి ఫ్రై చేసింది.
స్ప్రే. ఓకే, బ్రహ్మాండంగా పనిచేసింది.
ఉమ్. ఆ, పని అయితే మంచిగా చేసింది. ఇప్పుడు నాలుగు రోజులు అయింది, పర్వాలేదు.
మంచి మంచి ఓకే,
ఇది చాలా వరకు మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఓకే, thank you, మంచి సమాచారం ఇచ్చారు.
ఆ, సార్ సరే సార్.
ఇప్పుడు మీరు డ్రిప్ సిస్టమ్ వేసుకున్నారు కదా, మందులు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజరు డ్రిప్కి ఎక్కిస్తారా?
ఆ, డ్రిప్ సార్ ఇవాళ మూడు రోజులు అయింది ఎక్కించి, త్రిబుల్ నైన్టీ ఎక్కించిన.
త్రిబుల్ నైన్టీకి ఎక్కిస్తారు.
మళ్ళీ ఇంకో ఏడెనిమిది రోజులకి అడిగి ఆడ షాప్లో అడిగి ఎక్కిస్తా ఏమంది అనేది దాన్ని చూసి.
ఓకే ఓకే, మంది ఇది బోనస్ వద్దని ఉంటుంది, ఎందుకంటే వర్షాలకి మనకు ఫెర్టిలైజర్ కూడా అంత అందదు మొక్కకి.
ఉమ్.
బోనస్ వేసుకుంటే ఏంటంటే మనకు మొక్కకి కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ స్థూల పోషకాలు కలిగి ఉంటుంది. Humic acid, fulvic acid, C V seaweed, అదే దాంతోపాటు మనకు ఫార్ములా ఫోర్ కూడా కలిగి ఉంటుంది. Iron, manganese, zinc, boron. So మొక్కకి చాలా అవసరం కాబట్టి పూత కాత దశలో మనకు పిందె మంచి సైజు రావడానికి, చెట్టు బలంగా రావడానికి, మనకు ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి అన్ని రకాల పోషకాలు అందులో కలిగి ఉంటుంది. మనకు డ్రిప్ సిస్టమ్ ఉంది కాబట్టి సింపుల్గా మీరు రెండు వందల లీటర్ల నీటిలో ఒక కేజీ నానబెట్టేసి, అంటే నానబెట్టడం అంటే డ్రమ్ములో పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ పావు గంట కలిపేసి ఎక్కించేయాలి. ఆ విధంగా ఎక్కిస్తే బాగా పనిచేస్తుంది, తోట నలుపు బాగా వస్తుంది.
ఆ, అదే సార్.
మనకు ఒక కిలో ఎకరానికి, ఎకరానికి కిలో, మీకు మూడు ఎకరాలకి మూడు కిలోలు సరిపోతుంది.
ఒక కిలో సార్ సార్ దీని ఎకరానికి ఒక కిలో కిలో. సరే సార్, సరే ఓకే సార్.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కాంప్లెక్స్ ఎరువు ఎరువు వేసుకోవడం తగ్గుతుంది, బోనస్ వేసుకుంటే బాగా వస్తుంది, చెట్టు ఎదుగుదల బాగా వస్తుంది, మనకు మంచి క్రాప్ వస్తుంది, దిగుబడి మంచి పెరుగుతుంది, ఆ విధంగా పనిచేస్తుంది.
సరే సరే సరే
Thank you sir, మంచి సమాచారం ఇచ్చారు.
సరే మంచిది సార్. Okay sir.
Hello జల్లా డబ్బా జల్లా మొత్తం ఈ triple double two sir, seven is double two
ఆ, సరే సార్. Double two sir, మొత్తం డబల్ టూ. ఊ జోకోన్ త్రీ ఫోర్ వన్ ఖాయ సారు కన్నా आपण చుట్టాలు ముట్టాలని దేని కామ్ చేయకని గాలతో నీకు నాలుగు వందలకు ఐదు వందలు జాడ పడేస్తా సార్.
కొత్త త్రీ ఫోర్ వన్ ఓకే
అతరా లారే సేట్ దగ్గరికి ఈ కాల్ మారో ఉన్నారు తిప్పి జర సాయా లాగి మన జర సాయా లాగి.
యాన్ సార్ దగ్గర రాను మా రోజునైతే జర యాన్ యాన్ వచ్చావు భయ్.
ఉమ్.
ఏ ఫ్లవరింగ్ మస్తు ఆరే సార్, నలుపు గ్రోతింగ్
నేను సరే ఈ ఈ వర్షం లేకపోతే ఈ పాటికి ఇంత అయిపోదు చేను నాది.
వర్షం లేకపోతే
వర్షంకి దానికి ముట్టలేదు, పట్టలేదు, మందే లేదు దానికి. ఉమ్. ఇప్పుడు ఎట్లా వాడబడాలి, వాడపడకపోతే చి- మళ్ళీ నీళ్ళు వదిలినాం అనుకో పూలు లాగవు, మళ్ళీ చెట్లుకి బలం ఉండవు.
శంకర్,
ఇప్పుడు వరద అయింది, అటు నుంచి వచ్చిందా?
అక్కడికి వెళ్ళి వస్తుంది, ఆ తండకెళ్ళి వస్తుంది, పైనుంచి వరద వస్తుంది.
అటు పైనుంచి వరద వస్తుంది, అటు మొత్తం కొట్టుకుపోయింది.
మొత్తం ఇది మొత్తం
అంటే వంపుల ఈడ వాటర్ స్టోరేజ్ ఎక్కువ అయ్యి నీరు ఇంకి చనిపోయినాయి.
జాల అయిపోయింది. జాల అయితే పైన బాగుంది.
పైన మాత్రం బాగానే ఉంది.
అక్కడ ఇంకో ఎకరంన్నర మంచిగా ఉంది అనుకోవాలి.
పైన అట్లా క్లిక్ చేయి, మంచిగా వస్తుంది.
ఓ ఎకరంన్నర వరకు మంచిగా ఉంది. ఇంకా తత్తిమ జాలైంది. ఇంకా దానికి ఏం చేస్తాం మనం?
స్టోరేజ్ బాగానే నీళ్ళు ఇంకడం ద్వారా ఇక్కడ చనిపోయినాయి ఇక.
నీళ్ళు చనిపోయినాయి. ఇప్పుడు వారమైనా ఇప్పుడు దీని పదన్ పోనే లేదు ఇంకా.
పోలేదు. పైన ఎత్తు వాటర్ స్టోరేజ్ నిల్వని దగ్గర అయితే బాగుంది. ఇటు మొత్తం కొట్టుకుపోయింది ఇది.
మొత్తం పోయింది.
దా పానీ సే నాగం కర్నాకో.
భారీ ఆగమేగో సార్. నేను तो मैं झाड़ करना ही कमरा काढू नहीं मैं मैं व्यवसाయం కరు కరుతో కరెక్ట్ కరు నేను तो और छेड़ जाऊँ नहीं मैं.
ఇట్లా పడ్డది వాన వరద.
మొత్తం వరద వరిసేనులకెళ్ళి ఇది మొత్తం ఇంకా వరిసేనులకెళ్ళి వచ్చింది వేరేనే అది.
అటు పోయింది, ఇటు వచ్చింది, ఇటు మొత్తం కొట్టుకుపోయింది.
మొత్తం
ఇది దగ్గర నుంచి చూపిస్తారు ఇది మొత్తం.
అది జాలు చూడు, ఇంకా ఇప్పటిదాకా అదే జాలు. మోటార్ అయితే లేనే లేదు. ఒక్క నెల దసరా ముందు రోజు పెట్టినాము. ఇంకా ఇప్పుడు దాకా వర్షం నీళ్ళే లేదు వర్షానికి.
మొత్తం కొట్టుకుపోయింది ఇది,
జాలే జాలే.
కింద మొత్తం కొట్టుకుపోయింది కాలువల. ఘోరమైన పరిస్థితి ఇది.
ఎప్పుడు నేను చెప్తున్నా కదా సార్, అరవై సంవత్సరాలు నాకు ఇప్పుడు, ఎప్పుడు రాలే ఇంత పెద్ద వర్షం.
అరవై సంవత్సరాల కాడ నుంచి ఈ విధంగా వాన ఎప్పుడు రాలేదు.
నేను చూడలేదు, రాలేదు అంత పెద్ద వర్షం మాకు రావటం అంటే ఫస్ట్ టైం ఇది.
ఇప్పుడు అటు నుంచి అటు కొట్టుకుపోయింది, అటు కొట్టుకుపోయింది, అటు చూపించండి, ఇటు నుంచి ఇటు కొట్టుకుపోయింది.
అటుకెళ్ళి అడ్డుపోయింది, మళ్ళీ ఇక్కడికెళ్ళి ఇట్ట వెళ్ళిపోయింది. మళ్ళీ
మధ్యలో ఈ గడ్డ వంపు ఉన్నది ఆగింది.
ఆ తాడి చెట్టుకెళ్ళి వచ్చింది వరద ఈడికెళ్ళి, మళ్ళీ వర్షను ఈ వర్షంలోకి వెళ్ళి మొత్తం ఏం చెప్పే పరిస్థితి లేదు.
కింద నుంచి మట్టే కొట్టుకుపోయింది. ఇది మొత్తం ఇప్పుడు జాల జాల వాటరే.
జాల వాటరే, మొత్తం జాల వాటరే సార్ ఇది మొత్తం జాల వాటరే. ఇంత కూడా దాంట్లో మోటార్ అనేది లేదు నెల.
స్పిన్ని త్రీ కొట్టిన తర్వాత మనము వర్షాలకి మొత్తం కొట్టుకోపోయింది, సాలు సాలు కొట్టుకోపోయింది. స్పిన్ని త్రీ కొట్టిన తర్వాత కూడా గ్రోతింగ్ బాగా వచ్చింది. అది ఇవ్వండి, ఇక్కడ తీసుకురండి. ఇది ఇది కొట్టిన తర్వాత మనకు గ్రోతింగ్ బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, చాలా నీట్గా ఉంది, క్రాప్ సెట్టింగ్ బాగా మంచిగా అవుతుంది, కాయలు పడ్డాయి మంచిగా చూడండి.
చూడండి సార్, ఒక చెట్టుకు మూడు కిలోలు కాసినాయి పోయినసారి.
ఒక చెట్టుకి మూడు కిలోలు. ఉమ్.
మామూలుగా కాయలేదు.
ఉమ్.
అట్లా ఇది వస్తుంది కానీ ఇంకా వర్షం వచ్చి మొత్తం దానికి ఎట్లాకుండా చే- అయిపోయింది సార్ అది.
ఇటండి ఇటండి ఇటు చూద్దాం. మామూలు వర్షాలు కాదు ఇవి అసలు.
మెల్ల మెల్ల సార్.
ఉమ్.
ఉండండి ఉండండి, చేస్తాను.
ఇప్పుడు ఇది మొత్తం తోట ఉండేగా.
ఆ, మొత్తం తోటనే ఇది, మొత్తం తోటనే.
ఉమ్. ఉమ్.
ఉమ్, ఆడదాకా తోటనే.
ఉమ్.
ఉమ్.
బాగా మొత్తం పోయింది.
ఆ, ఈ భాగం మొత్తం పోయింది.
బాగా మొత్తం పోయింది ఇది.
ఈ భాగము ఆ భాగము ఆడికెళ్ళి ఉమ్,
పైకి వెళ్ళి ఇట్లా కోసుకుంటూ వచ్చింది ఇట్లా.
ఉమ్.
మొత్తం ఇది ఇది ఎకరం పైన పోయింది. అది ఒక ఎకరం, అర ఎకరం,
ఎకరన్నర పోయింది.
ఎకరన్నర పోయింది.
ఏ,
మూడున్నర ఎకరాల్లో ఎకరన్నర పోయింది, రెండు ఎకరాలు నికరంగా ఉంది.
రెండు ఎకరాలు ఉంది ఇంకా అది.
ఉమ్.